అందరికీ నమస్తే. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బావా, డ్యాన్స్ అకాడమీ ఓపెనింగ్ భూమి ఎవరితో చేయిస్తుంది అని చెప్పేసి అపూర్వ శరత్చంద్రని అడుగుతూ ఉంటే, ఎందుకు అపూర్వ నువ్వు ఇలా అడుగుతున్నావు? అయితే గీతే భూమి ఆ డ్యాన్స్ అకాడమీ ఓపెనింగ్ నాతో చేయిస్తుంది, లేదు అంటే నేను చెప్పిన వాళ్ళతో చేయిస్తుంది అని చెప్పేసి శరత్చంద్ర అంటూ ఉంటే, భూమి ఎవరికైనా మాట ఇచ్చిందేమో బావా, ఎందుకైనా మంచిది ఒకసారి కన్ఫర్మ్ చేసుకుంటే సరిపోతుంది కదా అని చెప్పేసి అపూర్వ అంటుంది. దాంతో శరత్చంద్ర కూడా అడుగుదాం పదా అని చెప్పేసి భూమి దగ్గరికి వెళ్ళి, అమ్మ భూమి, నువ్వు డ్యాన్స్ అకాడమీ ఎవరి చేత ఓపెనింగ్ చేద్దాం అనుకున్నావు అని చెప్పేసి శరత్చంద్ర అడగగానే, ఇప్పుడు ఆ ప్రశ్న ఎందుకు నాన్న అని చెప్పేసి భూమి అడుగుతూ ఉంటే, ఎందుకంటే మీ నాన్నగారు ఉదయ్తో ఆ డ్యాన్స్ అకాడమీ ఓపెనింగ్ చేద్దాం అనుకుంటున్నారు అని చెప్పేసి అపూర్వ అంటూ ఉంటే, ఇక అప్పుడే నాకు ఓకే ఆంటీ అని చెప్పేసి ఇక ఇంట్లోకి వస్తున్న ఉదయ్ అంటూ ఉంటాడు. నీకేదైనా అభ్యంతరం ఉందేమో అని మీ నాన్నగారు అడిగి కనుక్కుందామని నిన్ను ఇలా అడుగుతున్నారు అని చెప్పేసి ఇక అపూర్వ అయితే భూమిని ఇరికించేస్తుంది. నాకంటే ఉదయ్ కంటే ఇంపార్టెంట్ అయిన వ్యక్తులు ఎవరైనా ఉన్నారా భూమి? వాళ్ళతో నువ్వు ఓపెనింగ్ చేయించాలి అనుకుంటున్నావా అమ్మ, చెప్పమ్మా అని చెప్పేసి ఇక శరత్చంద్ర అడుగుతూ ఉంటే, గగన్కి ఫోన్ చేసిన విషయాన్ని భూమి గుర్తు చేసుకుంటూ ఉంటుంది. డ్యాన్స్ అకాడమీ నేను ఓపెన్ చేయాలి, సరే అంతే కదా, ఓపెన్ చేస్తాను అని చెప్పేసి ఇక గగన్ కూడా భూమికి మాట ఇచ్చింటాడు. ఇప్పుడేమో గగన్ బావ డ్యాన్స్ అకాడమీ ఓపెన్ చేస్తాను అని మాట ఇచ్చాడు, కానీ వీళ్ళేమో డ్యాన్స్ అకాడమీ ఓపెన్ చేస్తాను అంటున్నారు, ఇప్పుడు ఏం చేయాలి అని చెప్పేసి ఇక భూమి అయితే ఆలోచిస్తూ ఉంటుంది. మరి ఎప్పటిలాగే భూమి గగన్ని ఈసారి కూడా అవమానిస్తుందా లేదా గగన్ని గెలిపిస్తుందా అనేది రేపటి ఎపిసోడ్లో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.